ప్రియమైన క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తు సంఘము అనే దాని గురించి ఇంకోసారి మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనం ఎవరికైనా అర్థమైతే వారు ఖచ్చితంగా వారి యొక్క డినామినేషన్ విడిచిపెట్టి క్రీస్తు సంఘంలో సభ్యులవడానికి ముందుకొస్తారు. మళ్ళీ చెప్తున్నాను, దానియేలు గ్రంథములో 2వ అధ్యాయం 44వ వచనం ఎవరికైనా అర్థమైతే, అర్థమైనటువంటి వారు ఏ డినామినేషన్లో ఉన్నా కానీ దాన్ని విడిచిపెట్టి క్రీస్తు సంఘ సభ్యులు అవడానికి ముందుకొస్తారు. అసలు ఏముంది దానియేలు 2:44 అంటే? దానియేలు 2:44 చదువుతున్నానండి. ఆ రాజుల కాలములలో పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికన్నిటికీ నాశనము కలుగదు, ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని యుగముల వరకు నిలుచును. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి వచనం ఈ అధ్యాయంలో, దానియేలు 2:44. ఏ రాజుల కాలంలో పరలోకముందని దేవుడు ఒక రాజ్యం స్థాపించును అంటే, ఆ పై భాగంలో కొన్ని సంగతులు ఉన్నాయి. అది బబులోను రాజ్య పరిపాలన కాలం, ప్రపంచ సామ్రాజ్యం. బబులోను రాజు చక్రవర్తి ఆయన పరిపాలిస్తున్నాడు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు యూదులు, వారు చెరపట్టబడి బబులోను సామ్రాజ్యంలో జ్ఞానులుగా ఉంటున్నారు. ఆ సందర్భంలో నెబుకద్నెజరు రాజు గారికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక గొప్ప ప్రతిమను చూశాడు. ఆ ప్రతిమ 4 భాగాలుగా చూశాడు. శిరస్సు బంగారము, రొమ్ము భుజములు వెండి, ఉదరము తొడలు ఇత్తడి, తొడలు నుంచి కిందికి కాళ్ళు పాదములు ఇనుము మరియు కింద భాగము మట్టితో మిళితమై మిశ్రమంగా ఉంటుంది. ఇది రాజుగారు చూసిన కల. కల చూసి కల మరిచాడు. దాని అర్థము ఎవరు చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు దానియేలు దేవుని అడిగి దేవుని నుంచి పొంది ఆ కలభావాన్ని చెప్తున్నాడు నెబుకద్నెజరు రాజుకి. రాజా, మీరు చూచుతుండగా మీ ఎదుట బ్రహ్మాండమైన ప్రతిమ నిలబడింది. శిరస్సు బంగారముతో చూశారు. ఆ బంగారపు శిరస్సు మీరే. అటువంటి చక్కని రాజ్యం ఇది. మీ తర్వాత మీకంటే తక్కువ రాజ్యం వస్తుంది. మీ తర్వాత అది వెండి వలె ఉంటుంది.
ఆ తర్వాత రాజ్యము ఇత్తడి వలె ఉంటుంది, గట్టిగా ఉంటుంది. తర్వాత ఇనుము మరియు మట్టి కలిసినటువంటి నాలుగో భాగం చూశారు కదా. ఆ నాలుగవ రాజుల కాలములో పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపించును అని చెప్పాడు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాలి, మనము ప్రపంచ చరిత్రలోనికి వెళ్ళాలి. బైబిల్ ఫేక్ కాదు కదా, యథార్థమైనది కనుక, బైబిల్ కల్పితము కాదు కనుక, ఇది ఒక చరిత్ర గ్రంథం కనుక మనం ప్రపంచ చరిత్రలోకి వెళ్ళినట్లయితే నెబుకద్నెజర్ రాజు క్రీస్తు పూర్వము 605 నుంచి 539 వరకు పరిపాలించారు. తన తర్వాత మాదీయ పారసీకులు వచ్చారు. ఈ మాదీయ పారసీకులు, ముఖ్యంగా పారసీక రాజులు 539వ సంవత్సరం నుంచి క్రీస్తు పూర్వము 331 వరకు వారు పరిపాలించారు. మాదీయ పారసీక రాజ్యం కూడా అయిపోయిన తర్వాత గ్రీకు రాజులు వచ్చారు. హిస్టారికల్గా చెప్తున్నాను, చరిత్ర సత్యం అది. గ్రీకు రాజులు వచ్చి 331 బీసీ నుంచి 168 బీసీ వరకు, అంటే క్రీస్తు పూర్వంలో వారు పరిపాలించారు. ఆ రాజులలో అలెగ్జాండర్ కూడా ఉన్నాడండి. అలెగ్జాండర్ the great అంటారు ఆయన్ని. ఆ తర్వాత నాలుగవ రాజ్యం రోమరాజ్యం పరిపాలించింది. చారిత్రకంగా చూసినట్లయితే గ్రీకు రాజుల తర్వాత రోమరాజులు పరిపాలించారండి. ఆ రోమరాజుల కాలంలోనే పరలోకముందున దేవుడు ఒక రాజ్యం స్థాపించును అన్నాడు. ఈ రోమారాజులు క్రీస్తు పూర్వము 168 నుంచి క్రీస్తు శకము 476 వరకు పరిపాలించారు. వారి పరిపాలన కాలం అది. క్రీస్తు పూర్వం నుంచి క్రీస్తు శకం వరకు పరిపాలించారు. కాబట్టి వారి కాలములో ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టారు. క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం. ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాతే క్రీస్తు శకము క్రీస్తు పూర్వం డివైడ్ అయింది. లూకాసు వార్త 2వ అధ్యాయము మొదటి 2-3 వచనాలు చూసినట్లయితే సర్వలోక ప్రజాసంఖ్య రాయడానికి కైసరు ఔగుస్తు ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన రోమన్ చక్రవర్తి, రోమా చక్రవర్తి. ఆ సందర్భంలోనే యోసేపు మరియని తీసుకుని బెత్లెహేం వచ్చాడు. ఇది మనం బైబిల్లో చదువుతూ ఉంటాం. ఆ రోమరాజుల కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పెద్దవాడయ్యాడు. తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువ శిక్షను అనుభవించారు. ప్రభువైన యేసుక్రీస్తు శిలువ యొద్ద రోమ భటులు ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు సమాధికి రోమ సైనికులు కాపలా ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు మూడో రోజున తిరిగి లేచాడు. ప్రభు లేచిన తర్వాత 40 దినములు వారికి కనబడి ఆరోహణమై వెళ్ళాడు. ఆయన వాగ్దానం చేసినట్టుగా పరిశుద్ధాత్మ పంపించాడు.
పరిశుద్ధాత్మ కుమ్మరింపబడి అపోస్తులు భాషలతో మాట్లాడారు. ఏం భాషలండి? అర్థం కాని భాషలు కాదు, జనాలకు అర్థమయ్యాయి భాషలు. 16 దేశాల నుంచి వచ్చిన వారు పెంతెకోస్తు దినాన జరిగింది ఇది. దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. అది పెంతెకోస్తు దినము, పండగ దినము. పరిశుద్ధాత్మ కుమ్మరింపబడినప్పుడు గొప్ప శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి జనులు గుంపులు గుంపులు వచ్చారు. అప్పుడు పేతురు ప్రసంగం మొదలెట్టారు, అన్య భాషలతో మాట్లాడారు. అప్పుడు వారందరూ అర్థం చేసుకుని అప్పుడు 3000 మంది బాప్తిసం పొందారు. ఆ రీతిగా సంఘము ప్రారంభమైంది. ఏ సంఘము? క్రీస్తు సంఘం. నా సంఘమును నేను కట్టుదునని ఆయన వాగ్దానం చేసిన ప్రకారంగా తన సంఘాన్ని పెంతెకోస్తు దినాన ఆయన స్థాపించాడు. ఇది రోమారాజుల కాలంలో జరిగింది. ప్రపంచంలోని ఉన్నటువంటి 60,000 సంఘాలన్నీ రోమారాజుల కాలము దాటిపోయిన తర్వాత మనుషులు కట్టారు. మొట్టమొదట బోనిఫేస్ III అన్నవాడు రోమన్ క్యాథలిక్ సంఘము క్రీస్తు శకము 606 కట్టాడు. రోమారాజ్య పరిపాలన కాలం దాటిపోయిన తర్వాత కట్టిన సంఘాలు వాక్య ప్రకారమైన కావు, బైబిలుకు ఆవలవి. అసలైన సంఘం ఎప్పుడు కట్టబడింది? క్రీస్తు శకము 33వ సంవత్సరములో ప్రభుయేసు క్రీస్తు వారు మరణించి సిలువ వేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమై పరిశుద్ధాత్మ పంపినప్పుడు సంఘం స్థాపించబడింది. సంఘానికి కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయండి. దేవుని రాజ్యం, పరలోక రాజ్యం అని. కాబట్టి బాప్తిస్మిచ్చి యోహాను తన సువార్త ప్రారంభంలో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని చెప్పాడు. అంటే సంఘం రాబోతుంది, మారు మనసు పొందండి అని చెప్పి బాప్తిస్మం ఇచ్చేవాడు. ప్రభుయేసు క్రీస్తు వారు కూడా తన సువార్త ప్రారంభంలో మత్తయి సువార్త 4:17లో పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందని ప్రకటింప మొదలు పెట్టెను. రాజ్యం గురించి ప్రార్థన చేయండి, నీ రాజ్యం వచ్చుగాక ప్రార్థన చేయండి అన్నాడు. వారు ప్రార్థన చేశారు. అందుకే మార్కు 9:1లో మీరు బ్రతికి ఉంటుండగా రాజ్యం వస్తుందని, అంటే సంఘం వస్తుందని, స్థాపించబడుతుందని శిష్యులతో చెప్పాడు. అదేవిధంగా అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో శిష్యుల కాలంలోనే సంఘం స్థాపించబడింది. అది రోమారాజుల కాలము. ఇది నిజమైన సంఘం. అందుకే దానియేలు 2:44 ఏమన్నాడండి? ఆ రాజుల కాలములలో, రోమారాజుల కాలములలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును. రాజ్యం అంటే ఏమనుకుంటున్నారు? ప్రభువైన యేసుక్రీస్తు వారు రాజు, మన ప్రజలము, ఆయన పరిపాలిస్తున్నాడు కనుక సంఘమే రాజ్యం. మనమే సంఘం, మనమే రాజ్యం.
దానికి అన్నిటికీ నాశనము కలగదు. ఎందుకు? పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు అని చెప్పాడు ప్రభు మత్తయి 16:18లో. ఎన్నిటికీ నాశనం కలగదు, వారు నరకానికి వెళ్ళరు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. ఎవరైతే క్రీస్తు సంఘములో బాప్తిసం పొందుతారో వారికి అది చెందుతుంది. మత శాఖల్లో బాప్తిసం పొందిన వారికి చెందదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మారు మనసు పొంది గత సంఘాలు విడిచిపెట్టి క్రీస్తు సంఘంలోకి వచ్చి బాప్తిసం పొందాలి. అది పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ ఎటువంటి రాజ్యమవని పగులుగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును. బైబిల్లో చెప్పబడిన రాజ్యము సంఘము రోమరాజుల కాలంలో స్థాపించబడింది. దానికి ప్లేస్ ఎక్కడండి? యెరూషలేమే స్థాపించబడే ప్రదేశం. అందుకే ప్రభు అంటాడు, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినడం వాగ్దానం కొరకు కనిపెట్టుడి అని చెప్పాడు. అపోస్తుల కార్యములు 1:4. కాబట్టి శిష్యులు యెరూషలేములో మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉండిపోయారు వాళ్ళు. అప్పుడే పరిశుద్ధాత్ములు కొనుమబడి వారు సువార్త ప్రకటించారు. 3000 మందికి బాప్తిస్మాలు ఇచ్చారు. వారితో సంఘం ప్రారంభమైంది. అందులో 47 వచనములు ఏమన్నాడండి? ప్రభువు రక్షణ పొందుతున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ప్రియుని వాళ్ళారా, మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటన్నట్లయితే, దేవునికి సంఘ విషయంలో ఒక సంకల్పం ఉన్నది. జగత్తు పునాదికి ముందే సంకల్పించాడు. ఎఫెసీ 1:3-6. యుగములలో తరములు దాన్ని బయలుపరిచాడు. కొలస్స 1:24, 25. ప్రభు యేసుక్రీస్తు వారు వాగ్దానం చేశాడు, నా సంఘం కడతానని. అది రోమరాజుల కాలంలో జరిగింది. అది ఒరిజినల్ సంఘము, క్రీస్తు సంఘము. మరి ఇన్ని సంఘాలు ఎలాగొచ్చాయంటే సాతాను తంత్రములవి. మీరందరూ సాతాను తంత్రములలో పడిపోయి భ్రమపడుతున్నారు. అందుకే సొలొమోను అంటున్నాడు 14:12లో సామెతల్లో, ఒక్కని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును అన్నాడు. కనుక మీకు సరిగ్గా అనిపించవచ్చు మీ సంఘాలు, మీ డినామినేషన్ సంఘాలు అనిపిస్తాయి. ఎందుకంటే అంత భ్రమలో పెట్టాడు సాతానుడు. కనుక భ్రమపరచు ఆత్మ కలిగిన మీరు దాని నుంచి బయటపడి వాక్యంలోకి రండి, సత్యంలోకి రండి, రక్షణ పొందండి. అందరికీ వందనములు. దేవుడు మీ అందరినీ దీవించును గాక.